మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరూ శుభములు తెలియజేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మనం ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం ధ్యానిస్తున్నాం కదా, ఒక వాగ్దానం కాబట్టి, ఒక ప్రత్యేక మెసేజ్ కాబట్టి మనం ఉదయం లేచి ధ్యానిస్తున్నాం కాబట్టి మరి అందరూ కూడా మీరు సిద్ధపాటు మనసు సిద్ధపాటు ఉదయం కలిగి మీరు వచ్చినట్టయితే ఈరోజు దేవుని వాగ్దానం నుంచి మనం వెళ్ళిపోదాము. మనం గత లాస్ట్ 1 వీక్ అంటే మనం ఏ దేవుని ధ్యానం చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధారణ అయిన తర్వాత ఆయన ఈ లోకంలో దేవుని బిడ్డల ఎదుట చేసిన అద్భుత కార్యం గురించి మనం ధ్యానం చేస్తాము. ఈరోజు ఇంకా వాటిని అవి అయిపోయినాయి. తర్వాత మధ్యలో ఉంటే మరి దేవుడి ప్రేరేపిస్తే మరి తర్వాత ధ్యానం చేద్దాం. ఈరోజు మనకు దేవుని వాగ్దానంగా షార్ట్ మెసేజ్గా మీ ముందుకు రావటానికి ప్రభు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని కనపస్తున్నాను. అందరూ వచ్చినట్టయితే మనం దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. సో అందరూ జాయిన్ అవ్వండి నిదానంగా. ఈరోజు 10 నిమిషాలు ముగించేస్తాను. ఈరోజు వాగ్దానంగా దేవుని యొక్క మాటగా మనం రోమన్స్, బుక్ ఆఫ్ రోమన్స్ 16 అధ్యాయము 1-2 వచనాలు తీస్తారా? పేజ్ నెంబర్ 145 పేజీలో ఉంది న్యూ టెస్ట్మెంట్లో. రోమన్స్ 16:1-2 వచనాలు. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకును తగినట్లుగా ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావాల్సినది ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవలనని ఆమె గూర్చి మీకు సిఫార్సు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను. దేవుడు ఈ మాటని దీవించును గాక. దేని పెట్టారా ఈ యొక్క మీ పేరు ఏం పేరు? ఫీబే. బైబిల్ పేర్లు కూడా చాలా కొంచెం పలకటం చాలా కష్టంగా ఉంటుంది. ఏం ఎక్కడుందంటే ఏమో ఏం గురించి ఎక్కువ మనకి లేదు కాబట్టి ఓన్లీ ఆ 2 వాక్యాలు ఉన్నాయి. అందువల్ల మీకు తెలియదు కాబట్టి ఇందులో ఉన్న ఆత్మీయ మర్మాన్ని మీ ముందుకు తీసుకురావటం నేను ప్రయత్నిస్తున్నాను. తద్వారా మీ ఆత్మీయ జీవితాలు విశ్వాసంలో దేవుని యందు బలంగా ఉండాలని నేను పౌరుపేట మనం చేస్తున్నాను. ఈమె ఎక్కడుందంటే ఏమో కెంక్రేయ. కెంక్రేయ అంటే తెలుసు కదా, అపోస్తలుడైన పౌలు 14 సంఘాలకు ఉత్తరాలు రాశాడు కదా. అందులో కొరింథు సంఘం పక్కన కొరింథు సంఘానికి పట్టణం ఎక్కడుందంటే కొరింథు. ఎక్కడుంది అది? గ్రీస్ దేశంలో ఉన్నమాట. ఈ గ్రీస్ దేశంలో కొరింథు పట్టణానికి పక్కనే కెంక్రేయ ఉంటుంది సంఘం ఉంటుంది. దీని పేరు ఏం పేరు? కెంక్రేయ. ఇది కూడా ఫస్ట్ కాబట్టి కెంక్రేయ సంఘం ఏమో ఒక సంఘ పరిచారకులు అంట. ఎందుకంటే మరి ఏం పేర్లు అంతే, ఏమైనా గొప్పతనం ఉందా ఆమెలో? ఆమె మంచి ఏమైనా ఎడ్యుకేషన్, లేకపోతే మంచి ధనం గల స్త్రీయా? ఏమీ లేదు. కేవలము దేవుని విశ్వాసం ఉంచిన స్త్రీ. దేవుని చెప్పండి, దేవుని విశ్వాసం ఉంచిన వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని బలంగా వాడుకుంటారు. ఏమన్నా ఉన్న ప్రత్యేకత ఏంటంటే కేవలము యేసేయందు ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన స్త్రీ.
ఒక సాధారణమైన స్త్రీయే. అందుకే ఈయన ఏమంటా అంటే, అపోస్తలుడైన పౌలు ఏమంటా అంటే నా సహోదరి అన్నాడు. సహోదరి అంటే మనం we are equal, మనలో భేదాలు ఎక్కువనే, we are brothers and sisters in equal. క్రీస్తులో మనం అందరం కూడా పాలి భాగస్తులం కాబట్టి we are one in Christ. కాబట్టి మనం యేసునందు మనందరం కూడా ఒకటే. కాబట్టి we are brothers and sisters in Jesus. కాబట్టి మనం క్రీస్తుని పాలి భాగస్తులం కాబట్టి ఒక మంచి సహోదరి. ఆమెనున్న గొప్పదనం ఏంటంటే ఒక మంచి సహోదరి. ఏ సంఘం అంట? కెంక్రేయ సంఘంలో ఆమె గొప్ప సంఘ సేవకురాలు. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే గ్రీకులో డీకోన్ అంటారు. ఆమె అంటే ఆమె చేసిన యొక్క సత్క్రియలు, ఆమె చేసిన ఉపచారాన్ని బట్టి, ఆమె చేసిన క్రియలను బట్టి అప్పుడు ఆ సంఘంలో ఆమెకు ఒక మంచి బిరుదు ఇచ్చారు. వాళ్ళు ఏమంటారు? డీకోన్, DECON, డీకోనెస్. అంటే డీకోన్ అంటే పురుషులు అంటారు, స్త్రీలు అంటే డీకోనెస్ అంటారు. డీకోనెస్ అంటే ఏంటి? మంచి సంఘ సహవాసంలో పరిచయలో, సువార్త పరిచయలో మంచిగా పాల్గొనే స్త్రీ అన్నమాట. డీకోనెస్ అంటే సంఘ పరిచారకురాలు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే మనం ఎలా ఉండాలంటే ఆమె పేర్లు కూడా తెలుసు కదా. ఆమె పేరు ఫీబే కదా. ఫీబే అంటే గ్రీసు మీనింగ్ ఏంటంటే ప్రకాశమానము. ప్రకాశం అంటే లైట్ అంటారు, అంటే వెలుగు. అంటే ఏం పేరు, కొంతమంది పేర్లు ఉంటాయి కదా, పేర్లోనే పిన్నిదిలాగా అంటారు. మనం పేరుని బట్టే మనం మన పేరు ఉందామంటే మనం పేరుకు తగ్గట్టే మన జీవితాలు మనం కట్టుకుంటున్నామా ఏమో. తన పేరు ఏం పేరు? ప్రకాశమైన పేరు. ఫీబే అంటే అర్థం ఏంటంటే వెలుగు, లైట్, ప్రకాశమైన, ప్రకాశవంతమైన అని ఆ మీనింగ్ కాబట్టి. ఆ విధంగానే ఆ స్త్రీ కెంక్రేయ సంఘంలో ఆమె సువార్త పరిచయలో బలంగా వాడుకోబంది. మరి ఆ రోజుల్లో ఆయన అపోస్తలుడైన పౌలు రోమన్ సంఘానికి ఒక ఉత్తరం రాశాడంట. ఆ ఉత్తరం ఎవరు పంపిస్తున్నారంట? రోమన్స్కి పంపిస్తున్నారు. రోమంలో ఉన్న క్రిస్టియన్ చర్చికి పంపిస్తున్నారు. ఆ రోజుల్లో రోములో భయంకరమైన వ్యతిరేక జనం అన్నమాట. ఎవరైతే మామూలుగా క్రైస్తవుల గుండి దేవుని వాక్యం చెప్తున్నారో అక్కడంతా కూడా అందరూ కూడా అనేకమైన హింసలు బాధలు పెట్టేవాళ్ళు. కానీ మరి అపోస్తలుడైన పౌలు ఒక పురుషుని ఎన్నుకోవచ్చు కదా, ఎందుకు ఈ స్త్రీని ఎన్నుకున్నా అంటే ఏమా దేవుని యందు విశ్వాసం కలది, నమ్మకం కలది. ఎందుకంటే పౌలుకి ఏమో మంచి నమ్మకం వస్తుంది. ఎలాగంటే మనం ఒక పని మనం అప్పచెప్పామనుకోండి, వాళ్ళ మీద మనకు నమ్మకం ఉండాలి. అంతేగా నమ్మకం ఉంటే మనం ఆయనకు పని అప్పచెప్తాం. ఒక పని అప్పచెప్పామంటే ఈయనకి ఈ పని అప్పచెప్పాను అనుకోండి, మనకు నిద్రపోతాం అనుకుంటా. అంటే అంత నమ్మకం ఉందన్నమాట పౌలు గారికి. అందుకే ఆయన పౌలు గారు ఏమైనా ఫీబే ఒక సామాన్య స్త్రీని ఎన్నుకున్నాడు. ఆమె ద్వారా ఏంటంటే ఉత్తరం పంపించాడంట సంఘానికి. ఆ ఉత్తరం he is a bearer of the letter, is the bearer of the letter. ఆ లెటర్ తీసుకెళ్ళి రోమన్ సంఘానికి అంటే దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఎందుకు ఈ బాధ అప్పగించా అంటే పౌలు ఏమి గొప్ప అథారిటీ, ఏమికై అథారిటీ అంటే ఒక అధికారం కలది, తర్వాత ఏమందు నమ్మకం కలది. ఆ నమ్మకం ఆ రెండు ఉంది స్త్రీ కాబట్టి అపోస్తలుడైన పౌలు పౌలు ఆమె నమ్మి దాని ద్వారా తన ఉత్తరాన్ని రోమన్ సంఘాన్ని పంపించాడు. వారు ఉత్తరం రోమన్ సంఘం పంపించడం అంటే చాలా కష్టమైంది. ఈ రోజులో చాలా ఈజీగా వెళ్ళొచ్చు. ఆ రోజులో అనేకమైన భయంకర ప్రతికూల పరిస్థితులు, సంఘ స్థాపన జరిగిన మొదటి శతాబ్ది కాలంలో దేవుని బిడ్డ అలాగే హింసకు గురయ్యారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ హింసకు గురైనా కానీ ఆ హింసను ఎదుర్కొని ఆ యొక్క రోమన్ సంఘానికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని హ్యాండ్ దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఏమైనా గొప్ప లక్షణం మనకి ఏంటంటే, మీరు అనుకోవచ్చు, ఆ ఫీబీ గురించి మాకు ఎందుకంటే ఈరోజు ఆమె గురించి మాకేమైనా వస్తా అనుకోవచ్చు. మామూలుగా దేవుని అమ్మ మీకు స్తోత్రం చెప్పండి. ఆమె ఏంటంటే సామాన్య స్త్రీలే, కానీ దేవుని మీద విశ్వాసం ఉంచిన స్త్రీని కాబట్టి నువ్వు దేవుని విశ్వాసం ఉంచిన స్త్రీని దేవుడు బలంగా వాడుకుంటాడు. స్త్రీలు కాబట్టి పురుషులు ఎవరైనా ఆయన నమ్ముకోవాలి. ఆయన సంఘ పరిచయమా బలంగా వాడబడింది. అంటే అందరి ఒక్క డబ్బులోనే కాదు, ఆమె ఏంటంటే సంఘ సేవ చేయాలి, సువార్త పరిచయం కోరిక ఉంది కాబట్టి దేవుడు వాడుకున్నాడు. మీదేం పెట్టారు మీరు కూడా అనుకోవచ్చు, మీరు మా దగ్గర ఏం డబ్బు ఉందండి, మా దగ్గర ఏ ఆస్తి ఉంది, మేము ఏం చేయమంటే అనుకుంటున్నారా? ఏ ఉన్నా లేకపోయినా నీలో కోరుకుంటే చాలు. If you have the desire in your heart, నీలో నీ ఆశగల పానాన్ని తృప్తిపరిచే దేవుడు ఏమకి సంఘ సహవాస పరిచర్య చేయాలని కోరుకుంది కాబట్టి దేవుడు ఆ విధంగా ఆమెని దీవించాడు. ఈమె సాధారణ స్త్రీ అయినప్పటికీ, ఒక సహోదరి అయినప్పుడు కూడా ఆమె ఏముంది, కోరుకుంది, నేను జీవం గల దేవుని సంఘంలో నాటవాలని కోరుకుంది కాబట్టి ఆమె ఒక మంచి సంఘము, కెంక్రే సంఘం అంటే విశ్వాసం బలంగా వాడుకున్న సంఘంలో ఏమో జీవం గల దేవుని సంఘం నాటబడిన స్త్రీ కాబట్టి ఏమో ఒక వెలుగుగా ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఇది ఏం పెట్టారా? మరి నేను ఎలా వెలుగుంటా అనుకుంటున్నాను. మీరు కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పే కదా, మత్తయి సువార్త 5:16, ఆ మాట ఒకసారి నేను మీకు గుర్తు చేస్తాను. మత్తయి సువార్త 5:16, 5:16, మీ మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంటి ఉంటకే వారు వెలుగునిచ్చుటకే దీప సమయం పెట్టుదురు. మీ మనుషులు మీ సత్క్రియను చూసి పరలోకమందు మీ తండ్రి మహింపరిచినట్టు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. అంటే దేని బిడ్డలారా, మీ సత్క్రియలు ఇక్కడ ఏం చేస్తే 5:16 మొత్తం సత్క్రియలు అంటే గుడ్ డీడ్స్. అంటే సత్క్రియలు ఏమనుకుంటారు మీరు? రోజు 1 లక్ష రూపాయలు మీరు ఖర్చు పెట్టి చెప్పట్లేదు దేవుడు. మీరేంటి మీ సత్క్రియలు అంటే గుడ్ డీడ్స్, ఇంగ్లీష్లో ఏమంటారు గుడ్ డీడ్స్. అవి ఏంటంటే మీరు మీ ఇంట్లో మీ పిల్లలకు సువార్త చెప్పండి, మీ పిల్లల్ని మంచి భక్తి మార్గం తీసుకురండి, అది మంచి మంచి క్రియ కదా. సత్క్రియ అంటే ఎక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మీ సంఘాలకు వెళ్ళి లేకపోతే ఎక్కడో అనేక దేశాలకు వెళ్ళి మీరు డబ్బు ఖర్చు పని చెప్పట్లేదు. ముందు మీ ఇల్లుని మీరు మీ ఇంటిని మీరు వెలుగులోకి తీసుకురండి. మీ పిల్లలు కానీ మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ సువార్త చెప్పండి. దేవుని బిడ్డలారా, నా సహోదరి, my dear brothers and sisters, నా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు, అవ్వల, తాతలు, ముందు మీ యొక్క కుటుంబాలను మీరు దేవుని మార్గం వైపు మీరు తీసుకురండి. అప్పుడు మీ కుటుంబం వెలుగులాగా ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు కుటుంబ భక్తి మార్గంలోకి తీసుకొస్తారా, నీ జీవితం వెలిగింపబడి. దేవుని స్తోత్రం చెప్పండి. ఒక జీవం గల దేవుని సంఘంలో మీరు నాటబడండి. జీవం గల దేవుని సంఘం నాటబడిన బిడ్డలందరూ కూడా వాళ్ళు ఎలా ఉంటారో తెలుసు కదా, వాళ్ళు ప్రకాశిస్తూనే ఉంటారు. అంటే వాళ్ళు ప్రకాశించిన వాళ్ళ గురించే కాదు, వాళ్ళు ప్రకాశించి అనేక మందికి వాళ్ళకు వెలుగుని అనేక మంది ఇచ్చారు. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు కొవ్వొత్తి తెలుసు కదా, కొవ్వొత్తి ఏం చేస్తుంది? వెలిగిస్తే అది తన అది కరిగిపోతూ ఉంటుంది, కానీ అనేక మందికి వెలిగిస్తూ ఉంటుంది.
We got the inner meaning. If you have burn this light of candle, it is burning. అది తను కరిగిపోతూ ఆయన వెలుగునిస్తూ ఉంటుంది దేవుని బిడ్డ. దేవుని స్తోత్రం చెప్పండి. అలాగే మీరు కూడా ఒక జీవం గల దేవుని సంఘంలో మీరు నాటబడ్డట్టయితే మీరు వెలుగు సంబంధం ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ వెలుగు నీకే కాదు, నీ కుటుంబానికి, నీ సంఘానికి, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైతే నువ్వు ఉంటావో నీ వెలుగును అనేక మంది నువ్వు పంచిచ్చిన దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, ఫీబే అనే స్త్రీ గుణంలో లక్షణం ఏంటంటే ఆమె సంఘంలో ఒక వెలుగు సంబంధంగా ఆమె జీవించింది. ఇంకో ఆమెలో గొప్ప ఇంకో ఉద్దేశం ఏంటంటే ఇది బెనిఫాక్టర్ అంటారు. Is a Phoebe not only deaconess in this Cenchreae church, is one of what we called as, is called as a benefactor. Benefactor అంటే అర్థం, ఇంగ్లీష్ అర్థం అండి BENEFACTOR. Benefactor అంటే మన ఉపకారి తెలుసు కదా. ఉపకారి అంటే మీ డబ్బులు మీ ఇమ్మని ప్రభు అడగట్లేదు. ఉపకారి అంటే కనీసం ఒక మంచిగా మాట్లాడండి, దేవుని బిడ్డలకు ఆతిథ్యం ఇవ్వండి, సువార్త పరిచర్యలో మీ సేవకును పాల్గొంచండి, మీరు ఒక బెనిఫిట్ ఉపకారిలాగా ఉండండి. అంటే సంఘంలో చేసే ప్రతి ఒక్క చిన్న పని అయినా పెద్ద పని అయినా సువార్త పరిచర్యలో మీరు మంచి పని చేశారా, అది మీకు ఒక ఉపకారిలాగా ఉంటారు. ఒక 10 మందికి మీరు సంఘంలో చిన్న బైబిల్ కొనివ్వండి, ఎంత అవుతుందండి? ఒక 100 రూపాయలు 800 రూపాయలు కదా, చిన్న పని మీరు కావచ్చు. కానీ పరలోకమందు మీ తండ్రి ఆ క్రియలు చూసినప్పుడు అవి సత్ అంటే అపోస్తలుడైన పౌలు కూడా ఏమి సహాయం చేసిందంటే అండి, అంటే ఏమిలో ఏముందని ఆశ గల పని తృప్తిపరచు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కాబట్టి ఆమెలో ఆశ ఉంది, సువార్త పరిచర్య బలంగా వాళ్ళు కోరుకుంది కాబట్టి ఆమె ఆ కెంక్రేయ సంఘంలో ఆమెను దేవుడు బలంగా వాడుకొని అనేక మంది ఉపకారిగా benefactor to the so many people ఆ విధంగా జీవించింది. దేని బిడ్డలారా, మీరు కూడా దేని బిడ్డలారా మాకేంటి అనుకుంటున్నామని మీరందరూ కూడా ఆన్లైన్ ఎంతమంది అయితే నా చెల్లెమ్మలు, తమ్ముళ్ళు, అక్కలు, అవ్వలు, తాతలు, బంధువులు, మిత్రులు, మీ అందరికీ దేవుడు చెప్పిన వాగ్దానం ఏంటంటే ముందు మీ ఇంట్లో మీరు మీ బిడ్డలకి, తర్వాత మీకు స్నేహితులకి, బంధువులకి మీకు సువార్తను తీసుకొచ్చి ప్రకటించి మీ జీవితాన్ని మీరు వెలిగించుకొని దేవుని స్తోత్రం చెప్పండి. తర్వాత ఆ ఇంట్లో ఆ మీ జీవితాలు అయితే there is problem in the internet. So now it is ఓకేనా? ఓకేనండి. యా, అందుకని మీరేంటి జీవం గల దేవుని సంఘంలో మీరు నాటబడండి. తద్వారా now it is okay internet, there some problem is people are saying. అయితే అందువల్ల మన ఈ యొక్క ఫీబే స్త్రీల గురించి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ముందు మన కుటుంబాల్లో మనం స్త్రీలు కానీ పురుషులు కానీ మనం వెలుగు సంబంధంలాగా మనం ముందు ఉండాలి. ఎలా ఉండాలంటే సత్క్రియలు మీ సువార్త పరిచయం మీ బిడ్డలకు పరిచయం చేసి, బిడ్డలకు నీ సువార్త పరిచయం చెప్పి బిడ్డల్ని ఒక వాళ్ళని దేవుని భయభక్తులతో పెంచి వాళ్ళని మంచి మార్గం తీసుకురండి. అప్పుడు నీ కుటుంబం వెలుగుగా, దేవుని స్తోత్రం, నీ కుటుంబం వెలుగుగానే ఉంటుంది. తర్వాత మీరు సంఘంలో ఒక మంచి జీవం గల దేవుని సంఘంలో మీరు నాటబడండి. జీవం గల దేవుని సంఘం నాటబడిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా వాళ్ళు దీపాల్లాగా ఉంటారు, వాళ్ళ జీవితాలు వెలిగిస్తూ ఉంటారు. వాళ్ళు వెలగటం కాదు, అనేక మంది వెలుగులు ఇచ్చినాక ఉంటారు. కాబట్టి మీరు వెలుగు సంబంధాలుగా ఉండి మీరు జీవంగా దేవుని సంఘంలో నాటబడి మీరు ఉపకారిగా మీరు ఉండండి. దేవుడు మీ జీవితాల్లో అనేకమైన అద్భుత కార్యాలు చేసి మిమ్మల్ని మీ జీవితాన్ని వెలిగించి మీ జీవితాల ద్వారా మీరు వెలుగు సంబంధాలుగా ఉండి మీ వెలుగుని అనేక మందికి మీరు పంచిచ్చే గొప్ప భాగ్యాన్ని మీకు దేవుడు దయచేస్తాడు. దేవుడు ఈ యొక్క వాగ్దానం, ఈ యొక్క మాటని మా అందరి జీవితాలు నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you. Will meet tomorrow morning. 6:30 కలుద్దామండి. అంతవరకు be blessed. God bless you. ఒక చిన్న పల్లవి పాడతాను, అవి విన్న తర్వాత మనం ముంచుకుందాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలును తలచి, యేసునాథుని మేలును తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రము కంటి పాపవలే కాచి, దీవారాత్రము కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరనాదా హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకి హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకి హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి, యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేస్తాను. జీవం గల మీకు వందనాలు తండ్రి. అయ్యా, కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. మీరు ఆన్లైన్ ఎంతమంది బిడ్డలేదు బాబా, దేని వాగ్దానం అంటే బిడ్డలందరినీ బాబు నాయన మీరు దర్శించండి బాబు నాయన. బిడ్డలు బాబా ఏ లేమి లోటు కొరత బాబా నీ సన్నిధికి వచ్చారు బాబా. బిడ్డల హృదయాన్ని మీరు తాకండి బాబు నాయన. అయ్యా బిడ్డ ఈరోజు బాబా బిడ్డలందరూ బాబా అయ్యా వారు చేయ పనులు, అయ్యా వారు చేయ ఉద్యోగాలు, బిజినెస్లో మీరు తోడుకొని సహాయం చేయండి ఏసయ్యా. వారి మార్గాల్ని కృప చూపుతండి. బిడ్డలందరూ మెండైన దీవెనలు దయచేసి బాబా. అయ్యా బిడ్డలందరూ బాబు నాయన ఒక జీవం గల దేవుని సంఘంలో నాటబడి బాబు నాయన. అయ్యా వాళ్ళ జీవితాన్ని ప్రకాశించి చేసుకొని బాబు అనేక మంది వెలుగు సంబంధులుగా జీవించే భాగ్యం దయచేసి అయ్యా బిడ్డలందరూ వాళ్ళ జీవితాలు ఆనందం సంతోషంతో నింపమని, శాంతి సమాధానం వద్దు శాంతి సమాధానం ఇచ్చి వాళ్ళ జీవితాలు ఆనందం నింపమని ఘనత మహిమ ప్రభావ నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారిని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Will meet tomorrow morning 6:30 కలుద్దాం. అంతవరకు be blessed. God bless you all.